హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ బాన్ని ఫ్రెండ్స్ నేను ననివత్తే పిజ్జా మోదు హేగ అంత మనేలే ఓవన్ ఓవన్నే వీడియో కొనవర్గూ నోడి ఇష్ట షేర్ మడి కామెంట్ మడి సబ్స్క్రైబ్ మడి మి నేనేం తినీ 1 కప్ మైదా ఇట్టు 1/2 స్పూన్ అ సక్కరే ఎన్నే మరి సోడా పుడి మొసరు ఇష్టం తగో దీని ఫ్రెండ్స్ నన్నీగా ఎలాబిట్టు కలుసుకోని స్వల్ప మైదా ఇట్లు హు స హు స్వల్ప సోడా పుడ హాకూ స్వల్ప ఆయిల్ హు క్లీన మిక్స్ మొత్తీని ఆగే డ్రై మిక్స్ మార్కొతీని ఆనంతర మైదా ఇట్టు ఎస్ తగ్దించే అలా ఒక కప్ తగ్గే అద్ర అర్ధ కప్పు మస్టు తగం కలుసుకోండి నేను కూడా హోంట్ కలుకొని నన్ను మొసరా హౌండ్ కలుసుకో మనయలే మన హిండి మనల్లిర వస్తువులందో నీవేనే యాదే రీతి ఓవన్ బాగలి అతను ఏమేనో ఎలా బారో పీజాగా నూ ఏ ఇల్దే సింపల్గా బస్త మరో తోర్స్తీ ఈ చాగ్ నాత్కొక హిట్న చపాతి ఇంత గింత స్వల్ప తెళ కలుసుకో అంటే చన నా నాత్కొక ఆయిల్ హాకెం కైకి ఎంతే ఇరవే నాత్కొక నోడ్తాయిబోదు నీవు చనత్కొక్కు నోడి ఫ్రెండ్స్ నను ఎన్నె హు చుకో స్వల్పత్తు ఫ్రెండ్స్ చన నా నాకు ರೋಲ್ ಮಾಡಿ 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 ಇಡಬೇಕು ಆನಂತರ ನಾನೊಂದು ಚಿಕ್ಕ ಬಾಕ್ಸ್ ತೊಗೊಂಡು ಅದನ್ನು ಬಾಕ್ಸ್ ಕ್ಲೀನಾಗಿ ಕವರ್ ಮಾಡಿ ಇದ್ದೀನಿ ಎರಡು ಅವರ್ ಬಿಟ್ಟು ನೋಡಿದ್ರೆ ಅದು ಹೇಗೆ ಉಬ್ಬಿದೆ ಅಂತೇಳಿ ಗೊತ್ತಾಗ್ತಾ ಇದೆ ನಿಮಗೇ ಹೇಗೆ ಉಬ್ಬಿದೆ ಅಂಥೇಳಿ ಆನಂತರ ನಾನು ಮಾಡಲಿಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಚೀಸು ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ಮು ಟೊಮೊಟೊ ಈರುಳ್ಳಿ ಇಷ್ಟು ಮಾತ್ರ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಚೀಸು ನನ್ನ ಅಂಗಡಿಯಲ್ಲಿ ತೊಗೊಂಬಂದಿದ್ದು ಅದೊಂದು ಅಂಗಡಿಯಲ್ಲಿ ತೊಗೊಂಬಂದಿರೋದು ಬಿಟ್ಟರೆ ಬೇರೆಲ್ಲ ಮನೆಯೇ ಇರುವಂಥದ್ದು ಮೈದಾ ಹಿಟ್ಟು ಇರುತ್ತೆ ಆಮೇಲೆ ಎಲ್ಲ ಇರುತ್ತೆ ಇರುತ್ತೆ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ಇರುತ್ತೆ ಟೊಮೊಟೊ ಇರುತ್ತೆ ಅಲ್ವಾ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾನು ಚೆನ್ನಾಗಿ ಮತ್ತೆ ಹಿಟ್ಟು ಹಾಕ್ಕೊಂಡು ಸ್ವಲ್ಪ ನಾದ್ಕೊಂಡು ಕ್ಲೀನಾಗಿ ಚಪಾತಿ ಹಿಟ್ಟು ಥರ ಒಸ್ಕೊ ನಾದ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಒಸ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಆದಷ್ಟು ತೆಳುವಾಗಿ ಅಂದರೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ದಪ್ಪನೂ ಇರಬಾರ್ದು ತೆಳುವರು ಬಂತು ಆ ರೀತಿ ಉಸ್ಕೋಬೇಕು ಚಪಾತಿನ ಆನಂತರ ನಾನು ಸಿಲ್ವರ್ ಪ್ಲೇಟನ್ನ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ನೀವು ಬೇಕಂದರೆ ಯಾವುದಾದ್ರು ತೊಗೊಬೋದು ನಾನು ಸಿಲ್ವರ್ ಪ್ಲೇಟಿಗೆ ಎಷ್ಟು ನಾನು ಸಿಲ್ವರ್ ಪ್ಲೇಟ್ ಅಳತೆಯಲ್ಲಿ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಅದನ್ನು ಕ್ಲೀನಾಗಿ ರೋಲ್ ಮಾಡಿ ಸುತ್ತನೂ ಸ್ವಲ್ಪ ಆಗೇ ಇರಬೇಕು ಹಾಗಾಗಿ ನಾನು ಅದನ್ನು ಇದು ಮಾಡಿ ಪ್ಲೇಟಿಗೆ ಸಮವಾಗಿ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಮತ್ತು ನಾನು ಸ್ಪೂನ್ ತೊಗೊಂಡು చుచుతాదీని యాకే అందర అది పేరుబిట్టు బేయల్వ్గడే ఎలా బేయకుల్వ అంతర నూ చిల్లీ సాస్న హోతాదిని మలిగా చిల్లీ సాస్ హోతాదిని నోడ్తాయిబోదు నీవు చిల్లీ సాస్న పూర్తి క్లిప్ పూర్తయ్యి హకొతా దీని సుతలు హచ్కంటంతర స్వల్ప టమాటో సాస్న హోతీ టొమటో సాస్న హోతాను నోడి టమాటో సాస్ వన్ స్పూనస్ హో హోతాను నోడ్తాయిబోదు నీవు ఆ నంతర చీజన సుట్టలు హోతీని నన్ను హె నన్ను చీజలే అంగీ తు ఇన్నెలూ మైదా హట్టిరు మనల్ని నవేనకారు బస్తిరల్వ మైదా హు ఎలా నోడ్తాయిబోదు నువ్వు నన్ను టమాటోన మా ఒగడే ఇర బీజ అదె తగ్దుబిట్టు సిప్ప మాత్ర తగ్దీ నంతర సూ హీని ఈిన డమాటో క్యాప్సికమ్ ఎలా కూడా సులు హాకొతీని ఫ్రెండ్స్ సుత హాకం మత్త నా మీజ్ మేలుగడే మీజ్ స్వల్ప హి అండ్స్ బేయాలే ఇకొంతియ్యేట్కొంతి అంత తోర్స్తీ తప్ప బాణి తగ్గించిన అదే కడి గిళ్ళు అంతా ము అదన అద్రమే పిజ్జా అద్రమేలిట్టు క్లోస్ మితర బేయస్కుంటు నోడ్తాయిబోదు గోల్డన్ బ్రౌన్ ఆగోవర్గూ బ గోల్డన్ బ్రౌన్ ఆగవర్గూ బేయస్కుండు కట్ మార్ తగ్బిట్టు కట్మాక్రోడు ఫ్రెండ్స్ ఇష్ట చనే పిజ్జా హేగి అంతి కమెంట్ మిష్ట్రె లైక్ కొడి థ్యాంక్